ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం అక్టోబర్ 15వ తారీఖు బుధవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కుంభరాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం కుంభరాశి వారికి మీ ఇంట్లో నుండి ఒక మహాశక్తి వెళ్ళిపోతుంది, తస్మత్ జాగ్రత్త. అయితే ఏ మహాశక్తి మీ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది, ఆ శక్తి వెళ్ళిపోవడం ద్వారా మీ యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు సంభవిస్తాయి, ఆ శక్తి ఏంటి, ఈ పూర్తి అంశాలన్నిటి గురించి కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ ప్లేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక, కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకు, అనుబంధాలకు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎవరు మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. అయితే అక్టోబర్ 15వ తారీఖు బుధవారం రోజున మీ యొక్క దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే గనక మీ ఇంట్లో నుండి మహాశక్తి వెళ్ళిపోతుంది. దాని కారణంగా మీ యొక్క జీవితంలో అనేక రకాల మార్పులు కూడా గమనిస్తారు. అయితే ముఖ్యంగా 2025వ సంవత్సరం అక్టోబర్ 15వ తారీఖు బుధవారం ఉదయం కుంభరాశి వారికి ఆకాశంలో శని, గురు, రాహు ప్రధాన ప్రభావాన్ని చూపిస్తాయి. ఈ మూడు గ్రహాలు ఒకే రోజున మీ యొక్క ఆలోచనలను, మీ యొక్క ఇంటి శక్తిని, మీ యొక్క మానసిక స్థితిని ప్రభావితం చేస్తాయి. అయితే ఉదయమే మీరు గమనించవచ్చు, మీ ఇంటి వాతావరణంలో ఒక గంభీరమైన నిశ్శబ్దం ఉంటుంది. సాధారణంగా మీరు ఉత్సాహంగా ఉండే వ్యక్తి అయినా కానీ ఈరోజు ఒక అజ్ఞాత ఒత్తిడి మీద ఉంటుంది. అది భయమా అంటే కాదు, అది శక్తి మార్పు అనే ప్రక్రియ. జ్యోతిష ప్రకారం చెప్పాలంటే ఈరోజు ఉదయం గుర్తింపు మీ యొక్క నాలుగవ భాగంలో సంచరిస్తాడు. ఇది ఇల్లు, కుటుంబం, మనస్సును సూచించే స్థానం. గురు ఆచార చలనం పొందడం వల్ల మీ ఇంట్లో చాలా రోజులుగా ఉన్నటువంటి ఒక ఆధ్యాత్మిక లేదా దుష్ట శక్తి బయటకు వెళ్ళిపోవడానికి కారణమవుతుంది. ఇది భయపడినటువంటి విషయం మాత్రం కాదు, కానీ మీరు సున్నితంగా ఉండాలి. ఉదయం సమయంలో మీరు నీటిలో కాసంత పసుపు వేసుకుని స్నానం చెయ్యండి. రోజు మీకు మంచిగా అది మీ యొక్క శక్తిని సమతుల్యత చేస్తుంది. ఇక మధ్యాహ్నం సమయంలో చూస్తే సుమారు 12:30 నుండి 2:30 నిమిషాల వరకు ఈరోజు మీ యొక్క కేంద్రం ఘటం అంటే ఈ సమయానికి మహాశక్తి కదలడం ప్రారంభిస్తుంది. ఈ మహాశక్తి అంటే ఏంటి అంటే గనక జ్యోతిష్య దృష్టితో ఇది గత జన్మల కర్మబంధం లేదా మీ ఇంట్లో చాలా కాలంగా నిలిచి ఉన్నటువంటి ఒక అజ్ఞాత ప్రభావం. ఇలా ఒకవేళ నెగిటివ్ ఎనర్జీ అయి కూడా ఉండొచ్చు, లేదా మీకు సహాయం చేసినటువంటి ఒక దైవిక శక్తి కూడా అయి ఉండొచ్చు. కానీ ఈరోజు అది తన దారిలో తను వెళ్ళిపోతుంది. సాధారణంగా kumbhrashi వారికి శనిదేవుడు అధిపతి అయినా రక్షించేవాడు, కానీ రక్షించేవాడు కూడా ఇప్పుడు ఆయన ప్రభావం వల్ల మీరు గత కొన్ని నెలలుగా ఎదుర్కొన్నటువంటి ఒత్తిడి, తలనొప్పి, ఆందోళన గోళం ఇవన్నీ మధ్యాహ్నం తర్వాత తగ్గుతాయి. కానీ జాగ్రత్తగా ఉండండి. ఒక శక్తి వెళ్ళిపోవడం అంటే మీ ఇంట్లో ఖాళీ సృష్టి, ఆ ఖాళీని నెగిటివ్ ఎనర్జీ ఆక్రమించకుండా జాగ్రత్తగా ఉండండి. ఈ సమయంలో హనుమాన్ చాలీసను పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. అలాగే శ్రీరామచంద్రమూర్తులను, సీతమ్మ దేవి వారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. అలాగే శివదేవారాధన కూడా మీకు ఎంతో మేలు చేస్తుంది. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.